ఆటో కార్మికుల సమస్యలపై బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. బీఆర్ఎస్ నేతలు ఆటోల్లో ప్రయాణించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎర్రగడ్డ నుంచి తెలంగాణ భవన్ వరకు ఆటోలో ప్రయాణించారు మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని హరీష్ రావు అన్నారు. రెండేళ్లలో నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. రాహుల్ గాంధీ ఆటో కార్మికులను మోసం చేసి ఓట్లు దండుకున్నారని మండిపడ్డారు. సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఆటో డ్రైవర్లను కాంగ్రెస్ మోసం చేసిందన్నారు. ఆటో కార్మికులను రోడ్డున పడేశారని ధ్వజమెత్తారు. ఆటో డ్రైవర్లకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు వస్తారు ఓట్ల కోసం అడ్డంగా సంపాదించిన ఈ కబ్జాలు పెట్టిన భూములు, లేకపోతే ఈ వసూళ్ళు. ఈ మధ్య చూస్తున్నాం కదా, కొండా సురేఖ బిడ్డ చెప్పింది తుపాకీ పెట్టి పైసలు ఎట్లా వసూలు చేస్తుండ్రో మనం చెప్పలే, వాళ్ళే చెప్పిండ్రు. అయితే ఆ తుపాకీ ఎవరు పంపిండ్రు అనేది తెలుస్తలేదు. ఇక రేవంత్ రెడ్డి పంపిండని వీళ్ళు అంటుండ్రు, వాళ్ళే పంపిండ్రు అని రేవంత్ రెడ్డి అంటుండ్రు. మొత్తానికైతే తుపాకీ పెట్టింది కరెక్టు, పైసలు వసూలు చేసింది కరెక్ట్. మహాలక్ష్మి ఇస్తే ప్రతి నెల వస్తుంది కదా, ఒక్కనాడిచ్చే పైసలు కాదు రేవంత్ రెడ్డి. నువ్వు బాకీ పడ్డా మా అరవై వేల రూపాయలు ఇచ్చినాకనే మా అక్క చెల్లెళ్ళ ఓటు అడుగుమని చెప్పాలి, అంతేనా కాదా? ఏమి ఇచ్చినావు నువ్వు? నువ్వేం చెప్పినావు? అవ్వా తాతలకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు. వచ్చినా అది అమ్మ ఎవరికైనా జూబ్లీహిల్స్లో రాష్ట్రంలో ఎవరికైనా వచ్చిందా తమ్మి? వీళ్ళు ఇరవై నాలుగు నెలలే కదా గవర్నమెంట్ వచ్చి, రెండేళ్ళైనా నాలుగు వేలు అయితే పడ్డది లేదు. అంటే పెన్షన్ విషయంలో మోసం, మహాలక్ష్మి విషయంలో మోసం, మీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించకుండా పిల్లలకు మోసం, నిరుద్యోగ యువతకు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, అందులో కూడా మోసమే. ఉద్యోగాలు ఇచ్చింది లేదు, చదువులకు ఫీజులు కట్టింది లేదు, మహాలక్ష్మి ఇచ్చింది లేదు, పింఛన్ పెంచింది లేదు, అంతా మోసం. మొన్న మూడు వేల కోట్లు సంపాదించిండు దరఖాస్తులు అమ్మి. ఏది వైన్ షాపుల దరఖాస్తులు అమ్మి మూడు వేల కోట్లు సంపాదించిండు రేవంత్ రెడ్డి. సాలేయట. మళ్ళీ పైసలు లేవు అంటాడు. గరీబోళ్ళకి ఏమైందా మహాలక్ష్మి అంటే పైసలు లేవంటాడు. మద్యం దుకాణాల మీద వచ్చిన మూడు వేల కోట్లు ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఢిల్లీకి ముడుపులు కడుతున్నావా? వాటా చెల్లిస్తున్నావా? ఢిల్లీలో పోయి కప్పం కడుతున్నావా మీకు హైకమాండ్కు? ఇవాళ ఈ రకంగా పాలన జరుగుతూ ఉంది. ఒక్కసారా రెండు సార్లు, యాభై ఐదు సార్లు ఢిల్లీకి పోయింది పుణ్యాత్ముడు. ఢిల్లీకి ఎక్కువ, గల్లీకి తక్కువ. ఎప్పుడైనా నచ్చిండా జూబ్లీహిల్స్ గల్లీకి? ఢిల్లీకి మాత్రం యాభై ఐదు సార్లు పోయిండు. ఈ రకంగా ఇవాళ రేవంత్ రెడ్డి పాలన జరుగుతూ ఉంది.